అనుమానాలు మొదలయ్యాయి, అనుమానాలు మొదలయ్యాయి. ఏం అనుమానాలు అనుకోవచ్చు, ప్రెగ్నెన్సీ గురించి అనుమానాలు అనుకోవచ్చు. కాదు కాదు, చెప్తాను, దాని గురించి చెప్తాను. అలాగే దీప ప్రెగ్నెన్సీ కన్ఫామ్ 200% కాదు 2000% అయితే కన్ఫామ్ అయితే అయిపోయింది. అక్కడ బాంబు బ్లాస్ట్ అయితే ఎలా ఉంటుంది, అలాగే ఫీజులు ఎగిరిపోతే ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే మన జోష్నకి పారిజాతం గారికి ఫీజులు అయితే టపాలని ఎగిరిపోయినాయి. అసలు జోష్నకైతే కార్తీక్ బాబు అలాగే శివనారాయణ గారి ఫ్యామిలీ అయితే పెద్ద గుడి కట్టి, పెద్ద ఎంత పెద్దదంటే అంత పెద్ద గుడి కట్టి అక్కడ రోజు పూజలు చేసినా కానీ తప్పు లేదని అయితే నేను చెప్తాను. అసలు ఎందుకు ఆ మాట చెప్పాను అనే దాని గురించి కూడా ఈ వీడియోలో అయితే మీకు ఆ పాయింట్ అయితే చెప్తాను. అలాగే మన హోల్ ఫ్యామిలీ, దీపావళి ఫ్యామిలీ కానీ అలాగే శివనారాయణ గారి ఫ్యామిలీ కానీ హోల్ ఫ్యామిలీ ఫుల్ హ్యాపీ. అలాగే మన కాంచనా గారు అలాగే శివనారాయణ గారు ఒక మాట అయితే అనుకున్నారు, అంటే మన ఒరిజినల్ జోష్నా గారు వస్తూ ఉంటారు అనేసి కళ్ళ కనబడి చెప్పారు కదా, నేను మీరు మర్చిపోలేదు, నేను మీ ముందరకు వస్తున్నాను అనేసి. అసలు వస్తున్నాను అంటే అక్కడ కళ్ళు కూడా నిజం జరుగుతాయి అనేసి మన పూజారి గారు అయితే అక్కడే ఉన్నారు, అక్కడే ఉండి చెప్పారు. అంటే మన దశరథ్ గారు కూడా ఒక మాట అయితే అడిగారు. ఏం మాట అడిగారంటే, ఏంది పూజారి గారు మీరు ఇంటికి అరిష్టం ఉంది, ప్రమాదం రాబోతుందని చెప్పారు, వారసురాలకు మంచి జరగబోతుందని చెప్పారు, కానీ అసలు ఏమీ జరగలేదని మన దశరథ్ గారు బాధపడతా ఉంటే అక్కడ డాక్టర్ గారు వచ్చి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు. కార్తీక్ బాబు, నువ్వు ఇంకా రెస్పాన్సిబిలిటీ చాలా పెంచుకోవాల్సి వస్తుంది, నువ్వు తండ్రి కాబోతున్నా నాకు ఉంది. నా సామి రంగా జోష్నాకి పారిజాతం గారికి నా భూత నా భవిష్యత్తు, నా భూత నా భవిష్యత్తు అన్నట్టయితే అనిపించింది. నెక్స్ట్ లెవెల్ అబ్బా, నెక్స్ట్ లెవెల్. అసలు నేను ఈ మాట మీకు 5 రోజుల ముందే చెప్పాను. 5 రోజుల ముందు చెప్పడం వల్లనే సుమిత్ర గారి లాంటి పెద్ద యాక్టర్లు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే అర్థం చేసుకోండి ఎంత జెన్యూనిటీ ఉంటుంది, అలాగే ఎంత బాగా చెప్తానని మీ ఊహకి వదిలేస్తాను. గొప్పలు చెప్పుకుంటానని అనుకోవద్దండి. ఫేక్ న్యూస్లు ఇని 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 లక్షలు వ్యూస్ ఇస్తారు కానీ జెన్యున్ కంటెంట్ చెప్పే వాళ్ళకి లక్షలు వ్యూస్ రావు, అసలు వ్యూసే రావు అని నాకు తెలుసు. లైకులు రావు, కామెంట్లు రావు, హైపులు రావు, ఏమి రావు. అయినా కానీ పర్లేదబ్బా, కార్తీక్ దీపం సీరియల్లో నేను అనుకున్నది జరిగింది, అందుకోసం నాకు ఫుల్ హ్యాపీ. నేను ఈరోజు సక్సెస్ కాకపోయినా ఒక 5 ఏళ్ళ తర్వాత సక్సెస్, అసలు సక్సెసే కాకపోయినా కానీ పర్లేదు, నేను అనుకునింది నా జెన్యూనిటీ అది నిరూపించుకున్నాను నేను అనేదానికి నాకు నిదర్శనం. మీరు లాస్ట్ సండే కూడా నేను చెప్పాను, దీప ప్రెగ్నెంట్ అవబోతుంది, కాంచనా గారు అయితే ఇంటికి దూరం కాబోతున్నారు అనేసి. ఈ సండే అయితే నా మాట నేను వెనక్కి తీసుకున్నాను. కాంచనా గారు ప్రజెంట్ వెనక్కి వస్తా ఉంటారు కానీ పాస్ట్లో ఏం జరుగుతుంది అనేసి నేను ఆల్రెడీ చెప్పాను. అంటే కాంచనా గారికి ప్రజెంట్ అయితే ఏం జరగబోదు అనేసి అయితే చెప్పాను. అలాగే పూజారి గారు కూడా ఇంట్లోనే ఉన్నారు. పూజారి గారు ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు అనేసి అయితే నేను అనుకున్నాను, కానీ అక్కడ పూజ అయిపోయింది మేము బయలుదేరుతాం అనేసి ఎక్కడ వెళ్ళిపోతారు అనుకున్నా కానీ పూజారి గారు కూడా అక్కడే ఇంట్లోనే ఉన్నారు. ఇంట్లో ఉన్న తర్వాత ఇక్కడ దీప ప్రెగ్నెంట్ అవ్వడం వల్ల మన కాంచనా గారి జాతకము చెప్తారా లేదా అనేది కూడా ఒక సమస్య అయితే అయింది. అలాగే జోష్నకి గుడి కట్టేయచ్చు, పెద్ద గుడి, ఎంత పెద్ద గుడి అవుతుందో అంత పెద్ద గుడి కట్టేయచ్చు అనేసి అయితే నేనైతే అనుకుంటున్నాను. అసలు దీపం వెలగాలంటే ఒత్తు ఉండాలి, అలాగే నూనె ఉండాలి. మన కార్తీక్ బాబు అలాగే దీప కార్తీక్ బాబు నూనె, ఎందుకంటే ఆ వెలుగుకి సపోర్ట్ చేస్తుండేది ఆ నూనె, ఓకేనా? ఆ నూనె అది వెలిగించడానికి ఖచ్చితంగా ఒక అగ్గి నిప్పు రవ్వ కావాలి మనకి. ఆ నిప్పు రవ్వ జోష్న అయితే 200% కాదు కదా, 1000% అయితే నేను అంటా ఉన్నాను. అందుకోసం అనేసి శివనారాయణ గారి ఫ్యామిలీ అయితే హోల్ ఫ్యామిలీ అంటే కార్తీక్ అందరూ ఇంట్లో ఎంతమంది ఉంటారు అందరూ గుడి కట్టేయచ్చు, పెద్ద గుడి కట్టేయచ్చు అబ్బా. ఎందుకంటే చెప్తా కొన్ని పాయింట్స్ అయితే మీకు చెప్తాను. శౌర్య పుట్టినరోజు అప్పుడు మన జోష్న అయితే, బావా శౌర్య వేరే వాళ్ళ పాప కదా, నువ్వు ఎలా చేస్తావు, నువ్వు ఎలా నాన్న అవుతావు అనేసి ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే పెట్టిందబ్బా. ఆ క్వశ్చన్ మార్క్ పెట్టడం వల్లనే కదా మన కాంచనా గారి మనసులో మాట బయటకు వచ్చింది. మన కాంచనా గారి మనసులో మాట బయటకు వస్తే కార్తీక్ ఇప్పుడు సొసైటీ ఇప్పుడైతే ఓకే నువ్వు తండ్రికి యాక్సెప్ట్ చేస్తావు శౌర్య అని అంతా బాగుంది, కానీ సొసైటీ ఇలానే ఉంటుందా అంటే ఉండదు సొసైటీ. ఎందుకంటే ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూనే ఉంటుంది. ఈరోజు జోష్న వేసింది, రేపు ఇంకొకరు వేస్తారు, రేపు నేనే అడగచ్చు అనేసి మన కాంచనా గారు అయితే ఒక మాట చెప్పారు. ఆ మాట విన్న దీప అలాగే కార్తీక్ బాబు అర్థం చేసుకొని ఆ ఇంటికి అసలైన వారసురాలంటే మన డూప్లికేట్ జోష్న పేరు ఎందుకు పెట్టారా అనేసి ఆ స్వర్గంలో ఉండే ఆ జోష్న గారు కూడా, అంటే మన శివనారాయణ గారి వైఫ్ కూడా బాధపడిపోతూ ఉంటారు రోజు, ఏంది నా పేరు పెట్టుకొని ఎన్ని కుట్రలు ఎన్ని కుతంత్రాలు, అసలు నా పేరు ఎందుకు పెట్టారా దేవుడా అనేసి ఆ అమ్మ చూడలేక, అంటే దేవుడే పంపించింటాడేమో మీ మనవరాళ్ళు అసలు చేష్టలు, అసలు వేరే మనవరాలు వచ్చి మీ మనవరాలు ప్లేస్లో ఉంది, మళ్ళీ నువ్వే ఆ ఇంటికి వెళ్ళాలి, నువ్వే ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇల్లుని చక్కదిద్దాలి అనేసి మళ్ళీ శివనారాయణ గారి వైఫ్ని అయితే మన దీప కడుపులో అయితే పుట్టిస్తూ ఉంటారు అనేసి మనకి సింబాలిక్గా అయితే చెప్తా ఉంటారని మనం అనుకోవచ్చు. ఎందుకంటే అక్కడ అఫిషియల్ జోష్న అయితే రాబోతుంది, అఫిషియల్ జోష్న రాబోతుంది అనేసి మనకి శివనారాయణ గారికి చెప్పారు, అలాగే కాంచనా గారికి ఇద్దరికి చెప్పారు. అంటే ఇక్కడ శివనారాయణ గారికి అసలైన మనవరాలు, అక్కడ మన దీప, అదేవిధంగా కోడలు కమ్ మాట ఇచ్చిన మాటకి నిలబెట్టుకున్నారబ్బా. 25 సంవత్సరాల తర్వాత, 25 సంవత్సరాల తర్వాత మన దశరథ్ గారు అలాగే కాంచనా గారు తీసుకున్న మాటకి ఈరోజు అయితే 200% సార్థకం జరిగిందని నేను అనుకుంటున్నాను. బాబా ఏమన్నా ఎపిసోడ్ ఫస్ట్ 15 నిమిషాలు ఎంత బోర్ కొట్టించినారంటే అన్వాంటెడ్ సీన్స్, అన్వాంటెడ్ సీన్స్. ఆ కాశీ ఎపిసోడ్ ముగిసిపోయిందబ్బా, దండం రా నాయన కాశీ ఎపిసోడ్కి. నిజంగా ఆ కాశీ ఎపిసోడ్ ఎందుకు పెట్టినారో తెలియదు. కాశీ ఎపిసోడ్లో మొత్తానికైతే నిజం తెలిసిపోయింది. కాశీ అక్కడ మన కార్తీక్ బాబు అయితే అందరిని కలిపేశాడు. అందరిని కలిపేసిన తర్వాత మన దాస్ గారు వచ్చి ఒక మాట అయితే చెప్పారు, నా బాధ అంతా దీప గురించే, దీప ఏమైపోతుందో అనేసి బాధపడిపోతూ ఉంటారు. ఏమో పెద్ద చించేసినట్టు బాధపడిపోతూ ఉంటారు. బాధపడిపోతూ ఉంటే మన కార్తీక్ బాబు ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నాను మీకు, దీప జోష్నాకి గుడి కట్టడానికి ఇంకొక మాట కూడా ఏమంటే, మా అమ్మ నాన్నలు కలపాలని ఇంత చూస్తా ఉన్నావు కదా బాబా, మీ అమ్మ నాన్నలు కలపాలని నీకేమైనా ఉందా అనేసి ఒక మాట అయితే చెప్పింది అక్కడ పెళ్లి రోజు అప్పుడు. అయిపోయా.
వాళ్ళ అమ్మ నాన్న కలపాలనేసి మన కార్తీక్ అయితే అనుకుంటున్నాడు. అదే నిన్న చెప్పాను నేను, నిన్న సండే అనాలిసిస్లో ఒక బెల్లం కొట్టిన రాయిలాగా మన కార్తీక్ ఉంటే ఆ బెల్లంని మనము చేత్తో ఎలాగైతే ఇలా కొడతామనుకో బెల్లం ముక్కలు అవుతుంది కదా, అదేవిధంగా జోష్న ముక్కలు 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 ముక్కలుగా అయిపోయింది. ఆ ముక్కలు ముక్కలుగా అయిపోతే ఆ ముక్కల్లోంచి ఒక్కొక్క పదం అయితే బయటకు వస్తుంది. అంటే మా అమ్మ నాన్నలు కలిపావు కదా, మీ అమ్మ నాన్నలు కలపాలి అనేసి ఒక పదం అయితే వచ్చింది. అది అయిపోయిన తర్వాత మా నాన్న మీ నాన్నని పెళ్ళికి తీసుకురావాలి, మీ నాన్నని పెళ్ళికి తీసుకురావాలి, మా నాన్న మా అమ్మ వచ్చి నీకు అక్షింతలు వేస్తారు అంటే కన్యాదానం చేస్తారు, కానీ మీ అమ్మ మీ నాన్న తీసుకునేకు ఉండాలి కదా అనేసి అక్కడ కూడా జోష్న అయితే అసలు జోష్నాకు తెలియకుండానే ఎన్ని తప్పులు చేస్తా ఉందో అన్నీ వీళ్ళు ఆ తప్పును పట్టుకొని వీళ్ళ మైండ్లో అయితే సెట్ అవుతుంది. అది జోష్న ఈ మాట అనింది, ఈ మాటను మనము ఎలాగైనా సరే కవర్ చేసుకోవాలి, ఎలాగైనా సరే మనం రప్పించుకోవాలి అన్నట్టు మన జోష్న అమలు చేస్తే, ఒక బాస్ అమలు చేస్తే, ఒక పని మనిషి ఎలాగైతే అంటే ఒక వర్కర్ ఎలాగైతే బిహేవ్ చేస్తాడో అదే విధంగా మనం కార్తీక్ బాబు అయితే బిహేవ్ చేస్తున్నాడు. సూపర్ అబ్బా, జోష్నాకు అందుకోసమనే గుడి కట్టేసిన తప్పు లేదని చెప్తున్నాను. అలాగే కాశీ ఎపిసోడ్ కంప్లీట్ అయిపోయింది. అలాగే మన శ్రీధర్ గారు కాంచనా గారు మధ్య కొంచెం అన్వాంటెడ్ సీన్స్ అయితే వచ్చాయి. ఫస్ట్ 15 నిమిషాలు అయితే మీరు సీరియల్ని అస్సలు స్కిప్ చేసేయండి, నేను చెప్తాను కదా, సీరియల్ అయితే స్కిప్ చేసేయండి. అది అయిపోయిన తర్వాత మన అందరూ వాంతులు అవుతున్నాయి వాంతులు అవుతున్నాయి అన్నా కానీ ఎవరికి ఆ ఇంట్లో అంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, ఎవరికి డౌట్ రాలా, ఏమి చెప్పాలనుకోవట్లే. సరే మన శివనారాయణ గారు అయితే ఒక మాట డిసిషన్ తీసుకుని సరే డాక్టర్ని పిలిపించండి, సుమిత్ర వాళ్ళ ఫ్రెండ్ని పిలిపించండి అనేసి చెప్పిన తర్వాత అక్కడ గ్లౌజులు వేసుకొని అంతా ప్రెగ్నెన్సీ ఎలా ఉంటుందో అంతా చెక్ చేసి దీప అఫిషియల్ ప్రెగ్నెంట్ అనేసి కన్ఫర్మ్ అయితే చేసేకుంది. బ్లాక్ బస్టర్, బ్లాక్ బస్టర్ మామూలుగా లేదు అసలు, నెక్స్ట్ లెవెల్ అసలు. జోష్నా కళ్ళల్లో నేను దీప ఆనందం కన్నా జోష్నా అలాగే పారిజాతంగా షాక్ అయితే చూశాను. అది ఎందుకు ఏం జరిగిందని రేపు మాట్లాడతాను. ఈరోజు మాత్రం ఎపిసోడ్ లాస్ట్ 3 నిమిషాలు మాత్రం చింపేశారు అసలు. అక్కడే మన దశరథ్ గారు అయితే ఒక మాట చెప్పారు, వారసురాలకి ఎలా మంచి జరగబోతుంది, అనుమానాలు మొదలయ్యాయి అని చెప్పాను కదా. అనుమానాలు మొదలవుతాయి, ఇంక నుంచే పునాదులు తవ్వుకొని వస్తారు. అసలు వారసురాలు ఎవరు, దీపానా లేకపోతే జోష్నానా అనేసి ఇంకా అసలైన మ్యాటర్ అయితే మొదలవబోతుంది. వెరీ ఇంట్రెస్టింగ్, మంచిగా రాసుకుంటే స్టోరీ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. కాంచనా గారితో అయితే ప్రజెంట్ అయితే హోల్డ్లో పెడతా ఉన్నాను. ఇంక తర్వాత అప్కమింగ్ ఎపిసోడ్స్ని బట్టి మనకు ఒక అంచనాకైతే రావచ్చు. రేపు ఎపిసోడ్ రివ్యూ కూడా ఇంకా బ్లాక్ బస్టర్ అయితే అవుతుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం అస్సలు మర్చిపోదండి. Thank you so much, love you all, bye bye.